సత్తుపల్లిలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాలో ఉగ్రవాదులు జరిపిన దాడికి నిరసనగా హిందువులు కొవ్వొత్తులు చేతబట్టి రహదారిపై నిరసన ర్యాలీ చేపట్టారు. ఆర్మీ జవాన్ల దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు హిందువులనే లక్ష్యంగా చేసుకొని ప్రతి ఒక్కరి ఐడెంటిటీని చెక్ చేస్తూ సుమారు 28 మందిని హత్య చేసి ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో చిచ్చుపెట్టే ప్రయత్నం చేశారన్నారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టారు. భారత్ మాతాకు జై అంటూ హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, ఉగ్రవాదం నశించాలని, ఉగ్రవాదులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
తరలి రావాలని ఉదయం నుంచి రకరకాల సామాజిక మాధ్యమాల్లో పిలుపునిస్తున్నప్పటికీ చాలా అల్ప సంఖ్యలో రావడం శోచనీయం. ఇది ఎక్కడో కాశ్మీర్లో జరిగింది కాదు, ఇటీవల మనకి బంగ్లాదేశ్లో తాజాగా జరిగింది. బంగ్లాదేశ్లో నిత్యం ఇప్పటి వరకు కూడా ఆ హిందూ కుటుంబాల పైన, హిందూ ఇళ్ల పైన రోహింగ్యాలు చేస్తున్నటువంటి దాడి, సామూహిక అత్యాచారాలు, సామూహిక ఉగ్రవాద దాడులు అవి వర్ణనాతీతంగా ఉన్నాయి. మన ఊరు రాలేదు, మన కుటుంబం దాకా రాలేదు అని భావిస్తున్న ఈ హిందూ సోదరులు ఇప్పటికైనా మేల్కొనాలి. మనమంతా సంఘటితం కావాలి. కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనమంతా ఎప్పుడైతే ఐక్యంగా పోరాడతామో ఆ రోజే హిందూ సమాజం మన యొక్క ఉనికిని చాటుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉనికిని కోల్పోయే పరిస్థితులు ఉన్నటువంటి హిందూ సమాజం సంఘటితమై, ఐక్యతమై మనమంతా ఒక్కటిగా పోరాడి ఇటువంటి సందర్భం వచ్చిన ప్రతిసారి మనమంతా కూడా కదం తొక్కి ముందుకు వచ్చిన సారి మన హిందువులను చూసి ఎవరైనా బెదిరే పరిస్థితి ఉంది.
పేరు పేరున కృతజ్ఞతలను తెలియజేస్తూ, ఈ పహల్గాంలో జరిగినటువంటి, కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దాడి కేవలం కాశ్మీర్ ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది ప్రపంచ హిందువులందరిపైన జరిగిన దాడి కింద దీన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. పాలకులు దీనిపైన వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి. హిందువులు ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ఏకైకైనటువంటి దేశం ఏదైనా ఉందంటే ఇది భారతదేశం ఒకటే హిందువులకి ఉన్నటువంటి దేశం. అలాంటి హిందూ దేశంలో హిందువుల పైన జరుగుతున్నటువంటి ఇలాంటి అరాచకమైనటువంటి శక్తుల్ని అనగదొక్కి వారందరి యొక్క అంతు చూడాల్సినటువంటి అవసరం పాలకులపై ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.